హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు రెసిపీ వచ్చేసి atukula laddu అండి. చాలా ఈజీగా, ఎంతో టేస్టీగా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ చాలా ఈజీ ప్రాసెస్, క్విక్గా చేసుకోవచ్చు. ఇంకా కృష్ణుడికి అయితే చాలా ఇష్టం అంటండి అటుకులతో ప్రసాదం చేసి పెడితే, అది కూడా ప్రత్యేకంగా చేసి పెడితే. సో ఈసారి ఇలా ట్రై చేయండి ఒకసారి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాం. ఎంటీ ప్యాన్ అండి, మనం ఏమి యాడ్ చేసుకోకర్లేదు. ఫస్ట్ అటుకులు తీసుకోవాలి. ఇవి చిన్న అటుకులే అండి. ఒకసారి జల్లించి తీసుకుని ఏమైనా వేస్ట్ ఉంటే వచ్చేస్తుంది. నేను 2 కప్స్ అటుకులు తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ పెద్ద అటుకులు ఉన్నా కానీ ఏం పర్లేదు, తీసుకోవచ్చు. అవి ఒకసారి ఫ్రై చేసుకోవాలి బాగా. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. దీనిలో నెయ్యి అట్లా ఏమి యాడ్ చేయక్కర్లేదండి, నార్మల్గానే ఫ్రై చేసుకోవచ్చు అటుకులు. అటుకులు ఫ్రై అయినంతసేపు తిప్పుతూ ఉండాలండి. 3-4 మినిట్స్లో ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. ఎక్కువ ఫ్రై అయితే ఫ్లేవర్ మారిపోతుంది, టేస్ట్ అనేది. సో ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి వీటిని. ఇవి సపరేట్ చేస్తే ఆ ప్యాన్లోనే కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా పర్లేదు, నార్మల్ పచ్చి కొబ్బరి అయినా పర్లేదు. నేనైతే ఆల్రెడీ తురిమేసాను కొబ్బరి, ఇంకా అది ఉంటే అది వేసేస్తున్నాను. కొబ్బరి ముక్కలైనా ఏం కాదు, పర్లేదు. అంటే ఒక హాఫ్ కొబ్బరి చిప్ప పడుతుంది. ఆ కొబ్బరి కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి ఒకసారి. ఇది ఆల్రెడీ తురిమేసి ఉంది కదండి, 2 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. ఇది కూడా ఫ్రై చేసి ఒకసారి సపరేట్ చేసుకోవాలి ప్లేట్లోకి. నార్మల్గా కొబ్బరి ముక్కలైనా సరే ఒకసారి మిక్సీ పట్టుకోవాలి ఇలా ఫ్రై చేసేసి. ఇది తురిమే కాబట్టి నార్మల్గా నేను సపరేట్ చేసేసాను. మనం ఫస్ట్ అటుకులు వేయించి పెట్టుకున్నాం కదండి పక్కన, ఆ అటుకులు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అక్కర్లేదు, అట్లని బరగ్గా కాదు, మీడియంలో. అలా మొత్తం అటుకులన్నీ వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. కొబ్బరి ఆల్రెడీ తురిమే కదా, ఇంకా మిక్సీ పట్టక్కర్లేదు. ఇలా ఆ ప్యాన్లోనే కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. వాటికి మాత్రం కొంచెం నెయ్యి వేసుకుని అవి ఫ్రై అయ్యేలాగా. నేను జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాను, చిన్న చిన్న పీసుల కింద కట్ చేసి. ఇవి ఫ్రై చేసుకోవాలి బాగా. ఇవి కూడా ఇలా ఒకసారి ఫ్రై చేసి సపరేట్ చేసుకోవాలి ప్లేట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా. అండ్ ఆ ప్యాన్లోనే లైట్గా నెయ్యి ఉంటుంది కదా, దానిలో ఏం చేయాలంటే అటుకులు తీసుకున్నాం కదా, ఆ కప్తో 1 కప్పు బెల్లం తీసుకోవాలి. 2 కప్స్ అటుకులు తీసుకున్నాం కదా, 1 కప్ సరిపోతుంది బెల్లం అనేది. బెల్లం కరిగే వరకు తిప్పుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉండాలి. స్టవ్ హై పెట్టాము అంటే కనుక మాడిపోతుంది బెల్లం అనేది, టేస్ట్ మారిపోతుంది మనకి. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. మన స్వీట్ తక్కువ తింటాము అంటే కనుక 1 కప్ తీసుకున్నా కదా నేను అటుకులు తీసుకున్న కప్తో, దాంట్లో ముప్పావు కప్ తీసుకున్నా సరిపోతుంది బెల్లం అనేది. నేనైతే 1 కప్ తీసుకున్నాను. షుగర్ అయితే తగ్గించచ్చు కానీ బెల్లం మంచిదే కదా మనకి, సో పర్లేదు తీసుకోవచ్చు. పైగా ఇది ఆర్గానిక్ బెల్లమే. చూసారు కదా కరిగిపోయి మొత్తం ఎలా వచ్చేసిందో. ఏమన్నా ముక్కలు ఉన్నా కానీ ఒకసారి బాగా కరగబెట్టేసుకోవాలి. నేనైతే వాటర్ గట్రా ఏం పోయలేదండి, బెల్లం ఒకటే కరగబెట్టుకున్నాం. దాంట్లో అటుకులు పౌడర్ పట్టేసాం కదా మనం మిక్సీలో వేసి, ఆ అటుకులు పౌడర్ వేసుకోవాలి. చూసారు కదా బాగా మెత్తగా అవ్వలేదు, బాగా బరగ్గాను లేదు. అది వేసుకుని గడ్డలు కట్టకుండా ఒకసారి తిప్పేసుకోవాలి. మనకేమైనా గడ్డలు కట్టినట్టు కడుతుంది, గడ్డలు కట్టినట్టు ఏమైనా ఉంటే ఒకసారి గట్టితో మెదుపుకుంటే చూసారుగా, స్మాష్ చేసినట్టు అట్లా చేసేస్తే మొత్తం కలిసిపోతుంది. మొత్తం కలిసేలా తిప్పాలి. ఆ పౌడరును, బెల్లం 2. దీనిలోనూ కొబ్బరి మనం ఆల్రెడీ తురిమేసి ఫ్రై చేసాం కదా! ఆ కొబ్బరిని దీంట్లో వేయాలి. ఒకవేళ తురిమి లేకపోతే గనక ఆ ముక్కలు కూడా, కొబ్బరి ముక్కలు కూడా ఒకసారి మిక్సీ పెట్టేసుకోవాలి. సో, బెల్లము, అటుకుల పౌడరు, కొబ్బరి పొడి ఈ 3 బాగా కలిపేసుకోవాలి. ఎక్కడా ఉండలు ఉండకూడదండి. ఇలా స్మాష్ చేసుకోవాలి మొత్తం. చూసారు కదా మొత్తం ఎలా కలిసిపోయిందో, పొడి పొడి కింద అయిపోయింది కదా! ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా ఇందాక, ఆ డ్రై ఫ్రూట్స్ కలిపేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాం కదా! అండ్ దీనిలోనే ఒక కప్ పాలు తీసుకుందాం. కాచి చల్లార్చిన పాలు అయి ఉండాలి. ఆ పాలు ఏంటంటే ఒక్క దగ్గరే పోసుకోకూడదండి. మొత్తం సరౌండింగ్స్ మొత్తం పోసుకోవాలి. 1 కప్ పాలు తీసుకున్నాను కాచి చల్లార్చినవి. అవి కూడా పోసేసి ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఎక్కడ గడ్డల కింద ఉండకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, పాలు పోసాక కూడా మళ్ళీ ఎలా అయిపోయిందో పౌడరు. ఇది ఫ్రై అయ్యాక సపరేట్ చేసుకోవాలి మళ్ళీ ప్లేట్లోకి. సపరేట్ చేసుకుని మనం ఉండలు చేసుకోవచ్చు దీన్ని. మనకేంటంటే నెయ్యి ఫ్లేవర్ కావాలి అనుకుంటే గనక ఇలా నెయ్యి వేసుకుని ఉండలు చేసుకోవచ్చు. నెయ్యి వద్దు అనుకుంటే నార్మల్గా కూడా ఉండలు చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసాను నెయ్యి, చూసారు కదా! ఆ నెయ్యి వేసుకుని ఒకసారి ఉండల కింద అలా ఉండల కింద చేసుకుని పెట్టేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కృష్ణాష్టమి వస్తుంది కదా, కృష్ణాష్టమి ట్రై చేయండి కంపల్సరీ. ఈసారి అటుకులతో ఇలా స్వీట్ చేసి పెట్టండి కృష్ణుడికి. ఓకే అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి మీరు కూడా ఒకసారి కృష్ణాష్టమి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదండి, ఒకసారి ట్రై చేయండి.